అందరికీ నమస్తే అండి. తమ్మనీళ్ళు చూసే ఉంటారు. మెగాస్టార్ లాంటి లెజెండరీ నటుడు భావోద్వేగానికి, అంటే రియల్ లైఫ్లో భావోద్వేగానికి గురైన సంఘటనలు ఉంటాయి. అందులో ముఖ్యంగా ఆ ఇంట్లో, ఆ పెరట్లో భావోద్వేగం అంటే ఆ ఇంటికి ఆయనకు ఎంత బలీయమైన బంధం ఉండి ఉంటే అంతటి భావోద్వేగానికి గురై ఉంటారు. అంతకీ భావోద్వేగానికి గురి చేసిన ఆ ఇల్లు మీకు తెలియంది కాదండి. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో megastar chiranjeevi గారు పుట్టి పెరిగిన ఇల్లు. ఆ ఇల్లు మనం ఇప్పుడు చూపించబోతున్నాం. చాలామంది ఆ ఇల్లు చూపించినా నేను చూపించడంలో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే భావోద్వేగానికి గురైన ఆ అరుదైన ఫోటోలు నాకు మాత్రమే లభించాయి. కాకపోయినా ఆయన ఆ ఇంటిని దర్శించిన అప్పటి వీడియోలు కానీ, మెగా సోదరులు నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ ఇంటిని సందర్శించినప్పుడు ఫోటోలు, వీడియోలను కష్టపడి సేకరించి ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడు మొగల్తూరులో మెగాస్టార్ పుట్టి పెరిగిన చిన్నప్పటి ఇల్లు చూస్తున్నాం. నడవండి, చూడండి. చూస్తూ ఆ ఇంటి గురించి కొన్ని వివరాలు వింటారని ఆశిస్తున్నానండి. మొగల్తూరు చాలా పురాతనమైందండి. కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ గ్రామం ఏర్పడింది. ఈ గ్రామంలో మొగల్తూరు రాజుల కోట కూడా ఉంది, అది కూడా మీకు తెలుసు. ఈ గ్రామం చాలా పురాతనమైంది అనడానికి అనేక సాక్ష్యాలు ఇప్పటికీ మనకు కనిపిస్తుంటాయి. ఈ గ్రామంలో ఎడమవైపున కనిపిస్తున్నది ఒక సినిమా థియేటర్. దానిని నూతనంగా మళ్ళీ పునర్నిర్మాణం చేసి రెండు థియేటర్లుగా మార్చారండి. వాటిలో ఎప్పటి నుంచో కొత్త సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనం గ్రామం ప్రధాన వీధిలో వెళుతున్నామండి. ఈ వీధిలోనే మీకు అనేక పాత భవనాలు కూడా కనిపిస్తాయి, చూడండి. మొగల్తూరు పేరు చెప్తే మెగాస్టారే కాదు, rebel star Krishnamraju, young rebel star Baahubali Prabhas కూడా అందరికీ గుర్తుకు వస్తారు. ప్రభాస్ గారి ఇల్లు కూడా తదుపరి వీడియోలో చూపిస్తాను. ముందు మెగాస్టార్ గారి ఇల్లు చూస్తాక మనం ఇప్పుడు వేగంగానే వెళుతున్నామండి. మొగల్తూరు గ్రామానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పంచాయతీ, అంటే విస్తీర్ణంతో పాటు హ్యామ్లెట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్న గ్రామంగా ఇది గుర్తింపు పొందింది. ఈ గ్రామానికి సమీపంలోనే సముద్ర తీరం కూడా ఉంది. ఆ విషయం తెలుసు, పేరుపాలెం బీచ్.
ఆక్వా, వరి వాణిజ్య పంటలతో తులతూగే ఈ గ్రామం చాలా అరుదైన గ్రామంగానే చెప్పాలండి. ఎందుకంటే ఎప్పటివో పురాతనమైన భవనాలు, ఆలయాలు, చక్కటి సంస్కృతి సాంప్రదాయాలు, గౌరవంగా మాట్లాడే ప్రజలు, ఇలా మొగల్తూరు గురించి చాలా చాలా స్పెషల్ ఉన్నాయి. వాటిని తర్వాత చూద్దాం. మొగల్తూరు గ్రామం ఒకప్పుడు తీర ప్రాంతం కాబట్టి రవాణా సౌకర్యాలు బాగానే ఉన్నప్పటికీ రెండు వేల పదిహేను తరువాత టూ వన్ ఫోర్ ఈ గ్రామం మీదుగా వెళ్ళటంతో ఇప్పుడు జాతీయ రహదారితో మరింత గుర్తింపు పొందిన గ్రామం అండి ఈ మొగల్తూరు. ఒంగోలు కత్తిపూడి జాతీయ రహదారి మొగల్తూరు మీదుగా వెళుతుందండి. జాతీయ రహదారి వలన మెరుగైన రవాణా సౌకర్యంతో పాటు అనేక మంది ఈ ఊరు మీదుగా వెళుతున్నప్పుడు రెబల్ స్టార్ కృష్ణరాజుని, ప్రభాస్ని, చిరంజీవిని గుర్తు తెచ్చుకోక మానరు. అందుకే ఆ ఇంటిని కూడా చూడటానికి చాలామంది అభిమానులు ప్రతిరోజు వస్తుంటారని ఇంటి యజమాని చెప్పారండి. మనం వెళుతున్న వీధి మొగల్తూరు గ్రామం మధ్యలోంచి వెళ్ళే ప్రధాన రహదారి. ఈ ఊరు చూసారా, ఎత్తైన భవనాలే కాదు, పాత ఇళ్ళే కాదు, పచ్చని చెట్ల మధ్య ఈ ఊరు మనకు కనిపిస్తుంది. చూడండి. ఇప్పుడు మనకు ఎడమ వైపున ఒక పురాతన భవనం కనిపిస్తుంది చూడండి. ఇది మొగల్తూరు రాజుల వంశానికి చెందిన భవనం, కేతకీ మహల్. కేతకి అంటే మొగలి పుష్పం. మొగలి పుష్పంతో ఒక లోగో ఈ రాజుల వంశంలో ఉంది. ఆ కేతకీ మహలే ఇది. ప్రస్తుతం శిథిలమైపోయిందండి. ఇప్పటికీ ఆ జ్ఞాపకం మనకు ఈ రహదారిలో మనకు కనిపించింది. చూశారు కదా. తాను చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఇంటిని చూడటానికి megastar chiranjeevi గారు ఇప్పటివరకు మూడు సార్లు వచ్చారు. రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎన్నికల సమయంలో ఇంటిని చూసుకుని ఎంతో మురిసిపోయారు. తరువాత పార్లమెంటు సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా రెండుసార్లు వచ్చి ఆ ఇంటిని చూసి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుని అందరినీ పలకరించి ఎంతో భావోద్వేగానికి గురయ్యారండి. ఇదేనండి ఇప్పుడు ఆయన ఇంటి సమీపానికి వచ్చేసాం. ఇది మొగల్తూరులో పాతకాలువ గట్టు సెంటర్ అంటారండి. పాతకాలువ గట్టు సెంటర్ పక్కనే మెగాస్టార్ గారి ఇల్లు ఇప్పటికీ అలా పదిలంగా ఉంది.
మొగల్తూరు పాతకాలువ సెంటర్లో కనిపిస్తున్న ఆ ఇల్లే మెగాస్టార్దండి. ఆ ఇంట్లోనే మెగాస్టార్ పుట్టి చాలా పెరిగారు. ఇక్కడే హై స్కూల్ చదివారు, డిగ్రీ కూడా నర్సాపురంలోనే చదివారు. ఈ చరిత్ర అంతా అందరికీ తెలుసు. కానీ ఆ ఇల్లు మాత్రం ఎప్పటికీ అలా పదిలంగా ఉంచింది తంగెళ్ళ సత్యనారాయణ కుటుంబ సభ్యులు. అందుకే ఇటీవల మెగాస్టార్ కూడా సత్యనారాయణ అభినందించారు. ఇల్లు ఎలా ఉందో అలాగే బాగా మెయింటైన్ చేస్తున్నారయ్యా అంటూ ఎంతో ఆనందం వ్యక్తం చేశారు మెగాస్టార్. చూడండి, మెగాస్టార్ గారు పుట్టి పెరిగిన ఇల్లు ఇప్పుడు మనం చూడబోతున్నాం లోపలికి వెళ్ళి. ఈ ఇల్లు గ్రామంలో ఉత్తరం వైపు ఫేసింగ్లో ఉంటుందండి. విశాలమైన ఇల్లే. ఎందుకంటే అరుగుపైనే రెండు వైపులా రెండు గదులు ఉన్నాయి. హాల్లోకి వెళ్ళేసరికి మళ్ళీ రెండు వైపులా, కుడివైపున ఒక గది, ఎడమ వైపున ఒక గది, మధ్యలో హాలు. మళ్ళీ వెనక వైపు పెరట్లోకి వెళ్ళేసరికి మరో రెండు గదులు, కుడి ఎడమల వైపులో రెండు గదులు ఉంటాయి. విశాలమైన పెరడు. ఇవన్నీ ఇప్పుడు మీరు చూదురుగానండి. ఈ హాల్లో మెగాస్టార్ చిన్నప్పటి ఫోటోలు కనిపించాయి కదండి. ఆ ఇంటి వారు ఏర్పాటు చేసుకున్నారు. ఈ కనిపిస్తున్న దంపతులు సత్యనారాయణ తల్లిదండ్రులు. వారు కూడా ఇంట్లో నివసించారు. సత్యనారాయణ కుటుంబ సభ్యులందరూ ఇంట్లోనే ఉంటున్నారు. ఇంట్లోకి అడుగెట్టినప్పుడే హాల్లో మెగాస్టార్ గారి పెద్ద ఫోటో ఒకటి మనకు కనిపిస్తుంటుంది. ఇందులో ఉంటున్న తంగెళ్ళ సత్యనారాయణ గారు ఎంతో ప్రేమతో మెగాస్టార్ గారి ఫోటో ఏర్పాటు చేసుకున్నారండి. ఈ హాలుకు ఎడం వైపు ఉన్న గదిలోనే మెగాస్టార్ ఉండేవారు. స్వయంగా ఇటీవల కూడా ఆయన ఈ గదిని చూసి చాలా మురిసిపోయారు. చూడండి మెగాస్టార్ ఉన్న గది. ఈ గదిలో కూడా మెగాస్టార్ చిన్నప్పటి ఫోటో పెట్టారు సత్యనారాయణ గారు. ఎంత ప్రేమతో ఆయన చిరంజీవి గురించి చెప్తున్నారంటే ఆ బయట మీరు వినండి. నిజంగా చిరంజీవి గారు ఎంత భావోద్వేగానికి గురయ్యారో, ఎంత ప్రేమగా మాట్లాడారో ఈ ఇంట్లో ఆయన ముఖం చూస్తే మనకు అర్థమవుద్ది. ఆ వీడియో రాబోతుంది, చూడండి. చూశారు కదండి మెగాస్టార్ ఉన్న ఈ గది. ఈ మధ్య మెగాస్టార్ ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఒక విషయాన్ని చెప్పారు. మీరు చాలామంది వినే ఉంటారు. ఈ ఇంట్లో వాళ్ళ మేనత్తలు ఇద్దరితో పాటు సిస్టరు, ఈయనొక్కడే నేనే మగాణ్ణి అంటూ నవ్వారు. చిన్నప్పటి జ్ఞాపకాలు ఎప్పుడు గుర్తు చేసుకున్నా చాలా మధురంగా ఉంటాయండి. ఇంటి పెరటి వైపును కూడా రెండు వైపులా రెండు గదులు ఉన్నాయి. వీటిని కిచెన్గా వాడేవారు. ఇప్పటికే వాటిని అలా భద్రపరిచారు సత్యనారాయణ గారు.
ఇంటి పెరటి ప్రాంతం చాలా విశాలంగా ఉంచారు చూడండి. ఇంటికి పెరటి చుట్టూ గుహ ప్రహరీ కట్టారు. ఈ ప్రహరీ అవతల ఉన్న స్థలం కూడా ఈ ఇంటికి సంబంధించిందే. megastar chiranjeevi గారు ఇటీవల వచ్చినప్పుడు ఈ పెరటి స్థలంలోనే నిలబడి ఫోటోలు తీయించుకుని భావోద్వేగానికి గురయ్యారు. వాటిని ఇప్పుడు చూడండి. మెగాస్టార్ లాంటి లెజెండరీ నటుడు చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఆయన మురిసిపోయారు. చిన్నప్పుడు ఈ ప్రాంతంలో ఆడుకున్నానని చెప్పారు. అందుకే ఇక్కడ ప్రత్యేకంగా ఫోటోలు తీయించుకున్నారు. ఈ ఫోటోలను సత్యనారాయణ గారు ఎవ్వరికీ ఇవ్వలేదండి. ఒక్క నాకు మాత్రమే ఆ మూడు ఫోటోలు చూపించారు. మెగాస్టార్ ఉత్సాహాన్ని, ఆనందాన్ని, భావోద్వేగాన్ని కనిపించేలా తీయించుకున్న ఈ ఫోటోలు చూశారు కదా. ఈ ఫోటోలు చాలా అపురూపమైనవి. ఎందుకంటే మెగాస్టార్ ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన ఆడుకుని కలియ తిరిగిన స్థలంలో ఒక్కసారి చూసి అక్కడ నిలబడి తీయించుకున్న ఫోటోలు చాలా అపురూపమైనవి. ఇవి మెగాస్టార్ పర్సనల్ ఆల్బంలో ఉన్న ఫోటోలు. వాటిని సత్యనారాయణ గారికి పంపిస్తే ఆయన నాకు ఇచ్చారు. ఈ ఇంటి సందులో మెగా సోదరులు ఎన్నిసార్లు నడిచి ఉంటారండి చిన్నప్పుడు. ఇప్పుడు కనిపిస్తున్న నుయ్యి కూడా ఈ ఇంటికి సంబంధించిందే. ఈ నుయ్యి కూడా మెగా సోదరులు చిన్నప్పటి నుంచి అలాగే ఉంది. సత్యనారాయణ గారు ఈ ఈ నుయ్యిని కూడా అలా భద్రపరిచి ఉంచారు, పాడు చేయటం లేదు, వినియోగిస్తున్నారు. ఈ మధ్య మెగా సోదరుడు నాగబాబు గారు ఈ ఇల్లు సొత్తాకి వచ్చినప్పుడు రావడంతోనే ఈ బావి దగ్గరికి వెళ్ళి చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకున్నారండి. ఈ నుయ్యి దగ్గరే నేను రోజు స్నానం చేసేవాడిని, నేను మావాడు కూడా స్నానం చేసేవాళ్ళు అంటూ ఆయన తెగ మురిసిపోయి తెగ నవ్వుకుని ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ఆయన వెంట వచ్చిన అభిమానుల్ని, ఈ ఊర్లో వచ్చిన కొంతమందిని పలకరించారు. ఆ ఆనందం వేరే. చూడండి, ఎవరికైనా అలా ఉంటుంది. ఈ ఇంట్లో ప్రస్తుతం ఉంటున్న తంగెళ్ళ సత్యనారాయణ గారు ఆనందం చూడండి.
ఈ ఈ చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి వాళ్ళందరూ ఇంట్లో ఉండి ఇంట్లో ఉండి వెళ్ళారు కాబట్టి, అదే ఇంట్లో ఉండి ఆ స్థాయికి వచ్చారు. కానీ ఆ తర్వాత మేము ఉంటున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వపడుతున్నాం కూడా. ఈ ఇల్లు చాలామంది ఆయన అభిమానులు వచ్చి చూసి వెళ్తూ ఉంటారు.
రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు రా వచ్చి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా బాగా పాపులర్ అయిపోయి అయింది ఇది. రెండు వేల పదకొండులో ఆయన రాజ్యసభ రాజ్యసభ సభ్యుడిగా వచ్చారు. తర్వాత రెండు వేల పన్నెండులో ఒక సెంట్రల్ మినిస్టర్గా వచ్చి చూసి వెళ్ళటం జరిగింది. ఇవన్నీ కూడా మాకు చాలా చాలా ఆనందం, గర్వం అని కూడా చెప్పుకుంటున్నాం ఇది ఈ విషయం.
రైట్, ఇది ఓకే. ఏమో మళ్ళీ రప్పించారు ఇంటికి, మళ్ళీ మళ్ళీ రప్పించుకుంటున్నారు. Right right right, okay okay. అమ్మా నమస్కారం. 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 రైట్ అమ్మా, ఫ్రెండ్సా మీ ఫ్రెండ్సా? ఇంకా ఎవరు
ఇంట్లో ఉంటున్న సత్యనారాయణ తాను అపురూపంగా దాచుకున్న మెగాస్టార్ చిన్నప్పటి వయసులో ఫోటోలను కూడా ఆయనకు చూపించి మురిసిపోయారు.
ఆయన వచ్చి వచ్చిన తర్వాత ఈ ఇల్లంతా ప్రతిదీ ప్రతిదీ చూసుకుని, అదే వెనకాల కూడా చూసి, ఆయన అంటే అప్పట్లో ఆయన తిరిగినటువంటి గదులు ఇవన్నీ చూసి ఆయన చాలా అప్పుడు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు కూడా అలాగే ఉంచారని చెప్పేసి ఆయన అనటం జరిగింది. ఆయన చాలా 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 హ్యాపీ ఫీల్ అయ్యారు ఆయన, మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారితో మా మా కుటుంబ సభ్యులందరూ కలిపి ఫోటో దిగటం అన్నది ఇప్పటికీ ఎప్పటికీ కూడా మేము మర్చిపోలేనటువంటి విషయం. అది మాకు ఎప్పుడు కూడా మరపురానటువంటి మధురానుభూతి మాకు, మా ఫ్యామిలీకి. మా అన్నయ్య గారికి ఇద్దరు ఆడపిల్లలు. ఇద్దరు ఆడపిల్లలు అంటే ఆయనకి చాలా ఇష్టం. ఎప్పుడొచ్చినా వాళ్ళని వాళ్ళతో కాసేపు మాట్లాడతారు ఆయన. అది వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నారు. <laughs>
మీరు ఇంతకు ముందు వీడియో చూసే ఉంటారు. అందులో సత్యనారాయణ గారి కుటుంబానికి చెందిన ఈ పిల్లలను ఆయన చాలా ప్రేమగా పలకరించారు. చూడండి, ఆ పిల్లల వంక ఎంత ప్రేమగా చూస్తున్నారు. మెగాస్టార్ భావోద్వేగం ఎటువంటిదో మనకు చాలాసార్లు చూస్తూ ఉంటాం.
ఈ ఇంటికి నా నాగబాబు గారు కూడా సందర్శించారు. ఆయన కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అడగటం, నన్ను అడగటం అన్నీ జరిగింది. నేను చెప్పడం కూడా జరిగింది. ఆయన అరుగు మీద కూర్చొని మాట్లాడటం మాట్లాడారు. చాలా మంచి విషయాలు కూడా నాకు చెప్పారు ఆయన. ఇంటి బయట ఉన్న పెరట్లో ఉన్నటువంటి నూతి దగ్గర ఇక్కడ స్నానం చేసేవాడిని అని కూడా చెప్పారు ఆయన.
చిన్నప్పటి ఇల్లు అంటే ఎవరికి ప్రేమ ఉండదు సార్, కానీ మెగాస్టార్లో ఫ్యామిలీ కూడా అందుకు మినహాయింపు లేదు కదా. నాగబాబు గారు చూడండి, ఆయన నడయాడిన ఇంటి అరుగు మీద ఎలా ప్రశాంతంగా కూర్చున్నారు. నాగబాబు గారు కూడా రెండుసార్లు ఈ ఇంటిని చూసి మురిసిపోయారండి.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఇంటికి రావటం జరిగింది. ఆయన ఈ ఇల్లంతా చూసి,
సున్నితమైన మనసు కలిగిన పవన్ కళ్యాణ్ కూడా తన సోదరులు, తల్లిదండ్రులు మసలిన ఇంటిని చూసి భావోద్వేగానికి గురయ్యారు. ఎన్నికల సమయంలో వచ్చినప్పుడు ఆయన ఆ ఇంట్లోకి వెళ్ళారు. హాల్లో తన అన్నగారి పెద్ద ఫోటోని చూసి చూసారా ఎలా చూస్తున్నారు ఆయన.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఇల్లంతా చూసి అన్నయ్య గారు, నాగబాబు అన్నయ్య గారి గురించి కూడా ఆయన చాలా బాగా చెప్పి వెళ్ళారు ఇక్కడి నుంచి. అంటే వాళ్ళ ఆయనకున్న జ్ఞాపకాలు, అంటే ఆయన పెద్దగా ఇక్కడ పెరగలేదు కాబట్టి ఆయన పెద్దగా తెలీదు ఈ ఇంటి గురించి. కానీ ఆయన ఆయనకు చిన్నప్పుడు చిన్నతనంలో గుర్తున్నటువంటి విషయాలన్నీ కూడా ఆయన ఒకసారి చెప్పడం జరిగింది.
తంగెళ్ళ సత్యనారాయణ గారితో పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు అండి ఇవి. ఆయనతోనే పాటు ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా పవర్ స్టార్ గారు చాలా సరదాగా ఫోటోలు తీయించుకున్నారు. అవే ఇవి. పవన్ కళ్యాణ్ గారు ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు వీడియో లభించలేదు, కానీ ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఎలా ఉందో ఒకసారి చూడండి. ప్రస్తుతానికి వస్తే ఈ ఇల్లు ఒక యాత్రాస్థలంగా మారిపోయిందండి. కొన్ని సంవత్సరాల నుంచి మెగాస్టార్ గారి ఇల్లు చూడాలి అని వచ్చే అభిమానులు వేలల్లో ఉంటారు. శని ఆదివారాల్లో అయితే చాలామంది అభిమానులు వస్తారని సత్యనారాయణ గారు చెప్పారు.
మౌలి, మాది విజయనగరం జిల్లాలో ఒక పల్లెటూరు. ఈ ఊరు మొగల్తూరులో చిరంజీవి గారు ఇల్లు చూద్దామని వచ్చాము. చాలా బాగుంది సార్. ఈ హౌస్ చూడడం వల్ల చాలా ఆనందం కలిగింది సార్, చిరంజీవి గారు హౌస్ చూడడం వల్ల.
చూశారు కదండి మెగాస్టార్ గారు పుట్టి పెరిగిన ఇల్లు, వారి తల్లిదండ్రులు నివసించిన ఇల్లు, ఆయన సోదరుడు కూడా కలయి తిరిగిన ఇల్లు. మెగాస్టార్ డిగ్రీ తర్వాత సినిమా ప్రయత్నాలకు మద్రాసు వెళ్ళిన తర్వాత రావడం తగ్గించారు. మళ్ళీ గత మూడు సార్లు ఈ ఇంటిని వచ్చి చూసి మురిసిపోయారు. ఆ సంఘటనలకు సంబంధించిన భావోద్వేగ ఫోటోలు అరుదైనవే. వారి సోదరుల ఫోటోలు, పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి చిన్నప్పటి తల్లిదండ్రులు, అన్నగారి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్న ఫోటోలు, వీడియోలు మీరు చూసే ఉంటారు. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. చాలా వివరాలు సేకరించి ఇందులో పొందుపరిచాను. చూసిన వారందరూ ఈ వీడియోను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. మీ మిత్రులకు కూడా ఈ లింక్ను పంపించండి. నమస్తే. చూసినందుకు అందరికీ thank you.